మా వాడిని కష్టపడి ఎలాగోలా గోరింటాకుతో స్టార్ట్ చేసాం. మా ఈ కష్టాలు చూడండి. వాడు చూడండి, గోరింటాకు పెట్టేసాము. పెట్టేసిన తర్వాత వాష్ చేసి ధోతి వేసాం. ధోతి వేసిన తర్వాత కృష్ణుడు గారు కుర్చీలో కూర్చొని వాళ్ళ నాయనమ్మ చేత పారాన్ని పెట్టించుకుంటున్నాడు. చూడండి, వాళ్ళ నాయనమ్మ పారాన్ని పెడుతుంటే వాడు తలకాయ ఊపుతున్నాడు. వాడికి ఆట ఆడిస్తూ పెడుతుంది, ఎందుకంటే వాడు వింటలేదు ఫస్ట్. అదిగోండి, కొత్త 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 దాన్ని అరుస్తున్నాడు. వాడి లాంగ్వేజ్లో ఏదో చెప్తున్నాడు, మాకేమో అర్థం కాలేదు. వాడు చూడండి, పారాన్ని పెట్టుకొని ఆరాలను మేము పట్టుకుంటే వాడు కాలు ఊపుతూ ఉన్నాడు.
పళ్ళు పళ్ళు.
సో కొంచెం వీడియో లెంతీగా ఉంటుంది. సో ఇది ఓన్లీ మేకింగ్ వీడియోనే, అంటే కృష్ణుడిని రెడీ చేసే వీడియోనే.
ఈ అనాలి.
సో దీని తర్వాత ఓవరాల్గా కృష్ణుడు చేసి రెడీ అయిన తర్వాత కృష్ణుడు చేసే అల్లరి ఆయన్ని నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండి గెటప్ వేసి పారాయణ అయిపోయింది. అయిపోయిన తర్వాత వాడిని ఫ్లూట్ తీసుకుని ఊదరా అంటే ఊదాడు. వాడు అంటే వాడికి ఊదడం రావట్లేదు, ఊది చూపించిన కానీ నవ్వులేస్తున్నాడు ఏదో చాక్లెట్ లాగా.
ఏంది?
అదిగోండి చూడండి, అవి తిలకం పెడదామని చెప్పి వాళ్ళ అత్త పెడుతుంది.
తలెత్తమ్మా, తలెత్తు డాడీ, తలెత్తు.
అసలు పెట్టించుకునే పెట్టించుకోవట్లేదు. వాళ్ళ అమ్మ హెల్ప్ తీసుకొని
గుడ్ బాయ్ నాన్న నువ్వు.
వాళ్ళ అత్త బొట్టు పెట్టడం స్టార్ట్ చేసింది. వాడు ఏంటో అనుకొని వింతగా చూస్తున్నాడు, నవ్వుతున్నాడు.
బాయ్ తేజు, గుడ్డు బాయ్ కదా నువ్వు. గుడ్డు బాయ్ తేజు బాయ్ చిన్ని బాయ్ నాన్న కుట్టి.
ఏదో ఒకటి చెప్పి పెడదామని స్టార్ట్ చేసాం. వాడు కొద్దిసేపటి తర్వాత ఏం చేశాడంటే బొట్టు మొత్తం పెట్టాం, చాలా బాగా వచ్చింది.
ఓ బో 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 టిక్ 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 tick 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 tick.
బట్ వాడు తర్వాత దాన్ని చెడిపేసుకున్నాడు. తర్వాత మళ్ళీ రెండోసారి పెట్టాల్సి వచ్చింది.
వచ్చి తేజు కుట్టి
అలా బలవంతంగా పట్టుకున్నట్టుంది. వాడు కదలకుండా కూర్చున్నాడు సైలెంట్గా. అప్పటికి కాలుతో చూడండి వాళ్ళ అత్త ఎలా తంతున్నాడు.
వచ్చింది వచ్చింది వచ్చింది. గ్యాప్ ఉంది పెట్టినా కలిపినా బాగానే ఉంది.
వాళ్ళ అత్త మాటలు చెప్తూ వాడికి బొట్టు పెడుతుంది.
ఉంచు, గ్యాప్ ఉంచులే.
వాడేమో వాళ్ళ అత్తని కాలుతో తంతా ఉన్నాడు. సో ఇప్పుడు బొట్టు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు కాస్ట్యూమ్స్ చూద్దాం. సో చూడండి, వాడు కూర్చో కూర్చో అని చెప్తున్నారు లేచిపోతుంటే.
కృష్ణుడి వేషాలు మామూలుగా వేయలేదు. సో వడ్డానం తీశారు ఫస్ట్. ఓకే, చేతికి అంకిలు పెడుతున్నారు. సో మా వాడికి అప్పుడే కృష్ణుడి కళ వచ్చేసినట్టుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మా వాడికి వడ్డానం పెట్టడం స్టార్ట్ చేశారు. సారీ వడ్డానం కాదు, అవతల వంకి పెట్టారు, ఇవతల కూడా పూసల వంకి పెడుతున్నారు. సో యాక్చువల్గా ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాండి, చాలా బాగుంది, చాలా బాగా సూట్ అయింది కూడా. వాడు చూడండి, హార్మోన్స్ ఇస్తే వాడు విసిరేసాడు. ఓ గోపిక కూడా వచ్చేసింది. గోపికని రెడీ చేశారు. యాక్చువల్గా గోపికని స్పెషల్గా ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకున్నాం, బట్ ఏంటంటే ఇక వీడియోలో వచ్చేసింది. అంటే పూసలును రెండు హారం వేశారు, బట్ హారం వద్దని చెప్పి మేము హారం తీసేసాము. ఎందుకంటే పూసల్లో చాలా న్యాచురల్గా ఉన్నాడు. అటు చూడండి, వదలడానికి ట్రై చేశాడు. చూడండి, అసలు చూడనే చూడట్లా. కిరీటం ఎస్, మా వాడికి కృష్ణుడికి అలా వచ్చేసింది. చూడండి, అటు చప్పట్లు కొడతాడు. అయ్యా కొట్టాడు. వాడు చూడండి రెడీ అయిపోయాడు కదా. ఇక చూడండి, ఆడికి పూలు పెట్టారు చెవులకి. ఇవి పెట్టగానే అటు తల ఊపుతా ఉన్నాడు వాడు. చూడండి, మళ్ళీ ఫ్రూట్ ఇస్తే ఏం చేస్తాడు, తీసుకున్నాడు కదా. చూడండి, అయ్యా ఇసిరేసాడు, మీదికి ఇసిరేసాడు. <laughs> సో తర్వాత ఈ ధోతికి సైడ్ డిజైన్ టైప్లో బ్లూ కలర్ ఇది ఇచ్చారు. సో అది చాలా టైట్గా ఉంది. సో అదొకటి ఉంది, అసలు పెట్టించుకోవట్లేదు. సో వాళ్ళ అత్త మొత్తానికి పెట్టడం స్టార్ట్ చేసింది. సో ఎటు పెట్టాలి, ఇటు పెట్టాలి, అటు పెట్టాలని చెక్ చేస్తున్నారు. సో మొత్తానికి ఒక సైడ్ అయితే చెక్ చేశారు. Okay done. ఈ సైడ్ డిజైన్ ఉంది కాబట్టి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టడానికి చేశారు. సో అది బెల్ట్ టైప్లో ఇచ్చారండి. వాడు ఏడుస్తున్నాడు వద్దు వద్దు అని. సో మొత్తానికి పెట్టేసాం. తర్వాత పాకెట్, కృష్ణుడి పాకెట్ ఇది ఉంది, అది పెట్టాలి. వాడు చూడండి, ఏదో పేపర్ తీసుకొని వచ్చాడు. పైన రెడ్ షాల్లో వేసుకోవడానికి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. మొత్తానికి వేసింది వాళ్ళత్త. ఇక మొదలెట్టాడు ఆటలో. ఎక్కడ విననే వినట్లేదు. అటు చూడండి, కిరీటం కిందకు వచ్చేసింది, సరిగ్గా కట్టలేదు. వాళ్ళ అత్త మొత్తానికి సరదాగా చూసింది, బట్ ఆడు తలకాయ ఊపుతానే ఉన్నాడు. నెమలి కింద పడింది, మళ్ళీ నేను పెడుతున్నాను. అయ్యో మొత్తానికి కిరీటం ఊడదీసి మళ్ళీ కట్టాం. అక్కడ చక్కాల మూడులో కూర్చున్నాడు. అటు చూడండి వేషాలు, చెవులు పెట్టింది ఊడిపోయినట్టుంది, మళ్ళీ పెట్టింది.
వాడు ఓకే చెవులు బాగున్నాయి ఏదో చెవి పెట్టి చూసుకున్నాడు. ఓకే రెడ్ శాలువా వేశారు, వాడు వద్దని తోసేస్తున్నాడు. సో నేను కొంచెం జుట్టు చిక్కుపడినట్టు అనిపించి హెయిర్ కొంచెం నీట్గా సర్దుతున్నాను కృష్ణుడి గారిది. చక్కగా ఏడవకుండా దూచుకున్నాడు. అప్పట్లో కృష్ణుడు వెన్న తినేవాడు, బట్ ఇప్పుడు చూడండి క్రాక్స్ తింటున్నాడు, కుర్కురేలు క్రాక్స్. ఏం పిల్లలో ఏంటో. బేసిక్గా మా వాడు అసలు యాక్చువల్లీ ఇవేవి తినడు. మొన్న మా ఫ్రెండ్ ఒక అతను తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళాడు. సర్లే అని ఏడుస్తున్నాడు కదా అని అది పెట్టాము. కుర్కురేలు లేసులు ఇలాంటివి తినడు అనమాట. కానీ లేటెస్ట్ కృష్ణుడు ఈరోజు రెడీ చేయడానికి పెట్టాల్సి వచ్చింది.
మురిపాల ముకుందా
చూడండి బాగుందంట, తలకాయ ఊపుతున్నాడు.
సరదాల సనందా,
వాళ్ళ అమ్మ ఏమో తినిపిస్తూ ఉంది,
మురిపాల ముకుందా సరదాల సనందా, మురిపాల ముకుందా సరదాల సనందా, పొద పొదలోన దాగుడు మూతలాపరా, ఎద ఎదలోన నటించింది చాలురా, అలసట నిను కోరి నిలుచుందిరా, కన్నా నిదురించరా,
వాళ్ళ అత్త ఏమో చేతులతో డిజైన్ చేస్తూ ఉంది. చూసారా కృష్ణుడు చేశాడు. మా వాడికి యాక్చువల్గా సిగ్గు సిగ్గు నిద్ర వస్తుంది. కృష్ణుడు నిద్రకొచ్చాడు అని నాకు అర్థమవుతుంది. సో కృష్ణుడి నీట్గా నిద్రపోయామన్నమాట.
నా కన్నా నిదురించరా,
సరే, మీకు ఇంకా కంటిన్యూషన్ వీడియో ఉందండి, ఖచ్చితంగా ఆ కంటిన్యూషన్ వీడియో ఖచ్చితంగా అందరూ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
చిటికెన వేలిని కొంటను మూసిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, చిలికిన చల్లల కొంటను దోచిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా.
Thank you.
ఉంగిలి వెన్నెలకై ఉరికే ఉబలాటముకే ఊరట కలిగించు. మోహనా చాలు చాలు నీ అటమటలు, పవళించక తీరవు అలసటలు, విరిసే మదిలో విరిసెయ్యలు కన్నా నిదురించరా, కన్నా నిదురించరా, కన్నా నిదురించరా, కన్నా నిదురించరా. నెర నెర చూపులకే కరిగి కదిలి నీకై బిరబిర వచ్చితినే. తడి తడి కన్నులతో నీపై వాలి సోలి తమకము తెలిపితినే. మాధవా యాదవా నామతి మాలి దోసము జరిగే ఓవన మాలి ఎటు నిన్ను పొడిచి పాపం అంతా నాదేనురా. కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా. మురిపాల ముకుంద సరదాల సనంద, మురిపాల ముకుంద సరదాల సనంద, మదన మధుసూదన మనోహర మనమోహర, మదన మధుసూదన మనోహర మనమోహర.
ఓకే.
కన్నా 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 రా.